నేడు ఈరోజు నేను రాజకీయాల్లోకి ముఖ్యంగా వచ్చింది ఎందుకంటే నేను మీలో ఒక గిరిజన అమ్మాయిని. ఇక్కడ గిరిజనుల తాలూకు సమస్యలు బాగా అవగాహన ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు ఆ సమస్యలకి పరిష్కారం తీసుకురావడానికి నేను వచ్చాను.
ఈరోజు నా జాతి బహుజనుల జాతి అత్యంత సంక్లిష్ట పరిస్థితిలో ఉంది. మనం అందరం ఎన్నో సమస్యల్లో చిక్కుకుపోయి ఉన్నాం. దాని గురించి ఒక గళం గర్జించాలా వద్దా? మన ఉన్న హక్కుల గురించి మనం ఢిల్లీలో చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? మనందరికీ సమస్యలు ఉన్నాయా లేవా? నేడు చూస్తే ఒక మంచి రోడ్డు లేదు, మంచి రవాణా సంస్థ ఇక్కడ ఏర్పడి ఉండుంటే.
మీకు తెలుసు కదా, మన కోసం షెడ్యూల్ 5 అనేది రాజ్యాంగంలో ఉంది. షెడ్యూల్ 5లో మన సంబంధించిన బిల్ యాక్ట్స్ పొందుపరుచున్నాయి. అవి ఇంకా ఎస్టాబ్లిష్ చేయట్లేదు. దాని గురించి నాయకులు ఏమంటారు, పోరాడట్లేదు కూడా వాళ్ళు. ఇవన్నీ మీ పిల్లలు ఇప్పుడు మీరు ఇలా ఉన్నారు, మీ పిల్లలు ఇంకా బాగుపడాలి కదా. మన చట్టాన్ని మనం రక్షించుకోవాలి అంటే అభ్యర్థిని చూసి ఓటే. నేడు మన గిరిజన ప్రాంతంలో ఉన్న 7 నియోజకవర్గాలు ఉన్న ప్రజలు, ముఖ్యంగా విద్యావంతులు కానీ, మహిళలు కానీ, ముఖ్యంగా యువత, మీరందరూ ఆలోచించే పరిస్థితి అయితే ఇప్పుడు మనకుంది. ఎందుకంటే మనం ఎన్నో కోల్పోతున్నాం. అదన్నీ ఇప్పుడు మనం సంరక్షించుకోవాలంటే మంచి పటిష్టమైన నాయకుడు కానీ నాయకురాలిని మనం ఈరోజు ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది. జీవోల్ని తెంచే నాయకులు కావాలో, జీవోల్ని పటిష్టంగా సంరక్షించే నాయకులు కావాలనేది మీ చేతిలో ఉంది. మీ చేతిలో అంటే మీరు ఓటు వేసే ఓటు లో ఉంది. ఖచ్చితంగా మీ 5 సెకండ్లు వేసే ఓటు 5 సంవత్సరాల మీ భవిష్యత్తుని ఏర్పాటు చేస్తుంది. ఖచ్చితంగా వివేకంతో ఆలోచించి ఓటు వేస్తారని నేను నమ్ముతున్నాను. మీరు వేస్తారని కూడా నాకు తెలుసు.